సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం సంగుపేట గ్రామ శివార్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. Katakam Venugopal and Sons wholesale and retail టపాసుల దుకాణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. టపాసుల ప్యాకింగ్ పేపర్ల వ్యర్థాల్లో ప్రమాదవశాత్తు నిప్పురవ్వ పడి మంటలు చెలరేగాయి. గోదాం ఆవరణలో ఏర్పాటు చేసిన హోల్సేల్ అండ్ రీటైల్ దుకాణాలకు మంటలు వ్యాపించాయి. పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో పాటు దట్టమైన పొగలు అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే స్థానికులు అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇవ్వడంతో సిబ్బంది వచ్చి మంటల్ని అదుపులోకి తెచ్చారు. అయితే ఎవరికి ఎలాంటి ప్రాణహాని లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదంలో సుమారు కోటి రూపాయల విలువైన టపాసులు కాలిపోయాయని ఫైర్ సిబ్బంది ప్రాథమికంగా అంచనా వేశారు.